నూర్ బాషా విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ ప్రోత్సాహక బహుమతులు షేక్ సలీం. ఈరోజు గూడూరు దూదేకుల గూడూరు మండల అధ్యక్షులు షేక్ చాంద్ భాయ్ మరియు కమిటీ వారితో సమావేశం జరిగినది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024-25వ విద్యా సంవత్సరంలో 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్లో ప్రతిభ కనపరిచిన నూర్ భాషా విద్యార్థిని విద్యార్థులకు గౌరవ రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్ సహకారంతో బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపున ప్రోత్సాహక బహుమతుల కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. గూడూరు మండలం మరియు గూడూరు డివిజన్ పరిధిలో 10వ తరగతిలో 500 మార్కులు, ఇంటర్మీడియట్లో 900 మార్కులకు పైపడిన నూర్ భాషా విద్యార్థిని విద్యార్థులు వారి mark list, caste certificate, Aadhaar card వివరాలకు గూడూరు మండలంకు సంబంధించి మండల అధ్యక్షులు షేక్ చాంద్ బాషా 9347701154 నెంబర్కి మే నెల 30వ తేదీలోపు అందజేయాలని తెలిపారు. వచ్చిన అప్లికేషన్లను పరిశీలించి అనంతరం ప్రతిభా ప్రోత్సాహిక బహుమతులను జూన్ నెల రెండవ వారంలో నెల్లూరులో జరగనుందని, ఆ తేదీని పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీదా మస్తాన్రావు మరియు ప్రజాప్రతినిధులు, రాష్ట్ర నాయకులు, ప్రభుత్వ అధికారులు హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు షేక్ సలీం, జిల్లా గౌరవ అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా, ప్రధాన కార్యదర్శి షేక్ మీరా సాహెబ్, రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ దిల్షాద్, రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ హుస్సేన్ సాహెబ్, గూడూరు అధ్యక్షులు షేక్ చాంద్ బాషా, సెక్రటరీ చాంద్ బాషా, నజీర్ బాయ్, కోశాధికారి షేక్ జిలానీ, జిల్లా యూత్ నాయకులు షరీఫ్ పాల్గొన్నారు.
కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ మరీ మరీ కోరుతున్నాం. అందరికీ నమస్కారం. నేను 2019 నుంచి గూడూరు నూర్ భాష అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ రోజుకి ఇంతకుముందు కూడా ఈ ప్రోత్సాహ బహుమతులు చాలామందికి ఇప్పించాము. ఇంకా కూడా మన డివిజన్ తరఫున అందరూ రావాల్సిందిగా ఈరోజే మెసేజ్ పెడుతున్నాము. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ మరీ మరీ కోరుతున్నాం. అందరికీ నమస్కారం.
మండలాధ్యక్షులకి మీ యొక్క మార్కుల list, Aadhaar card, caste certificate, mobile number ఇచ్చి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే గూడూరు డివిజన్ సంబంధించి గూడూరు మండలానికి మన చాంద్ బాషా బై వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్కి ఈ నెల 30 తేదీ లోపల మీరు మీ అప్లికేషన్ ఇచ్చినట్లయితే మేము తదుపరి తేదీని ప్రకటించి మిమ్మల్ని ఆ ఫంక్షన్కి ఇన్వైట్ చేసి మీకు మెరిట్ స్కాలర్షిప్, మెరిట్ అందజేయగలమని చెప్పి ఈ నూర్భాష సంక్షేమ సంఘం తరఫున తెలియజేస్తున్నాము. కావున మన గూడూరు డివిజన్ కానీ నెల్లూరు జిల్లా అంతా కూడా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. దీనికి గాను మా రాష్ట్ర వర్కింగ్ మహిళా ప్రెసిడెంట్ దిల్షాద్ గారు, మిగతా కమిటీ సభ్యులు, మా గౌరవాధ్యక్షులు మా భాషపై ప్రధాన కార్యదర్శి అందరూ రావడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా మన కులస్తులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఫార్వర్డ్ చేసి వాళ్ళ ఎక్కడి నుంచి మీరు మార్కుల లిస్టులు, క్యాస్ట్ సర్టిఫికేట్ తెప్పించుకొని మాకు అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూరుభాషా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు నెల్లూరు జిల్లాకి అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు ఈ గూడూరు డివిజన్ నందు సమావేశం ఏర్పాటు జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, 2024-25 సంవత్సరంలో 10వ తరగతి ఇంటర్మీడియట్లో ప్రతిభ కనపరిచిన నూర్ భాష విద్యార్థి విద్యార్థులకు బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుంది. దానికి గాను మన నూర్ భాష కులస్తులైనటువంటి విద్యార్థి విద్యార్థులు 10వ తరగతిలో 500 మార్కులు, అలాగే ఇంటర్మీడియట్లో 900 మార్కులు కలిగిన విద్యార్థి విద్యార్థులు మీ యొక్క మండలాధ్యక్షులకి మీ యొక్క ఇది కనీసం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.